కైలాస పర్వతం ఇది కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, సమస్త భౌతిక మరియు ఆధ్యాత్మిక లోకాలకు మధ్య ఉన్న తలుపు. అసలు ఈ కైలాస పర్వతం గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? శంభాలతో ఈ కైలాస పర్వతానికి ఉన్న సంబంధం ఏంటి? చైనా హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు ఎదుర్కొన్న అనుభవాలేంటి? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కైలాస పర్వతం హిమాలయాల్లోని అత్యంత పవిత్రమైన మరియు మిస్టీరియస్ పర్వతం. హిందూ, బౌద్ధ, జైన, బోన్ మతాల్లో ఇది అత్యంత పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. మన భారతీయ పురాణాల ప్రకారం ఇది శివునికి స్వయంగా నివాసం. ఇది భౌగోళికంగా కూడా చాలా ప్రత్యేకమైన పర్వతం. ప్రపంచంలోని అన్ని పర్వత శ్రేణులు తూర్పున లేదా పడమరకి సాగుతూ ఉంటాయి. కానీ మౌంట్ కైలాస్ మాత్రం ఏకంగా 4 దిశల్లో సమంగా విస్తరించి ఉందటండి. ఈ కైలాస పర్వతం వద్ద డమరుక శబ్దం వినిపిస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా మహాశివరాత్రి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో అక్కడ ప్రత్యేకమైన శక్తి అలజడి కనిపించవచ్చునని భావిస్తారు. ఇంతకీ ఈ పర్వతాన్ని ఎవరూ అధిరోహించలేకపోవడం వెనుక కారణం ఏమిటి తెలుసుకుందాం రండి. 1926లో ప్రముఖ పర్వతారోహకుడు హ్యూబర్ట్ ఈ కైలాస పర్వతాన్ని ఎక్కాలని ప్రయత్నించారు. అయితే అతనికి ఒక మిస్టీరియస్ ఫోర్స్ ఆపినట్లు అనిపించింది. అదేవిధంగా రష్యా మరియు చైనా ఆర్మీ కూడా ఈ ప్రాంతంలో అనేక అనుభవాలను ఎదుర్కొన్నాయి. ఏ పర్వతారోహకుడు మౌంట్ కైలాస్ పర్వతాన్ని అధిరోహించలేరు. ప్రపంచంలో అనేక ఎత్తైన పర్వతాలు ఎవరెస్ట్, కేటు అధిరోహించబడ్డాయి. కానీ మౌంట్ కైలాస్ మాత్రం ఎప్పటికీ ఎవరూ ఎక్కలేకపోయారు. చాలామంది ప్రయత్నించారు, కానీ ఆధ్యాత్మిక శక్తులు లేదా ప్రకృతి వైపరీత్యాలు వారిని ఆపేశాయి. ఇక్కడ సమయం వేగంగా సాగిపోతుందట. ప్రయాణికులు మరియు యాత్రికుల కథనం ప్రకారం కైలాస్ వద్ద సమయం విపరీతంగా వేగంగా మారిపోతుందట. ఇంకా వారి జుట్టు మరియు గోర్లు కొద్ది రోజుల్లోనే పెరిగిపోవడం చూసి ఆశ్చర్యపోతున్నారు. శాస్త్రవేత్తలు ఇంకా ఈ రహస్యం గురించి స్పష్టమైన సమాధానం చెప్పలేకపోతున్నారు. శాస్త్రవేత్తలు మరియు భౌగోళికులు మౌంట్ కైలాస్ ఆకారం ఒక ప్రాచీన పిరమిడ్ లాంటి నిర్మాణం అని భావిస్తున్నారు. ఇది అత్యంత పర్ఫెక్ట్గా చతుర్భుజ ఆకారంలో ఉంది. ఇది సహజంగా ఏర్పడేలా కనిపించడం లేదు. ఇది మానవులు లేదా దేవతలు నిర్మించారనే ప్రశ్న ఇంకా రహస్యంగానే ఉంది. కైలాస పర్వతం సమీపంలో 2 సరస్సులు ఉన్నాయి. అందులో ఒకటి మానస సరోవరం, రెండవది రాక్షసతాల్. మానస సరోవరం అత్యంత పవిత్రమైన సరస్సు అని హిందువులు నమ్ముతారు. ఇక్కడ స్నానం చేస్తే పాప విమోచనం జరుగుతుందని భక్తుల నమ్మకం. నిర్మలమైన పారదర్శకమైన నీరు ఇక్కడ ఉంటుంది.
రాక్షసతాల్ ఇది నిరాశ మరియు ద్వేష శక్తులతో నిండి ఉన్నదని చెబుతారు. ఈ సరస్సులో కెంపు రంగు నీరు ఉంటుంది. ఇది శివుని శత్రువులు రాక్షసులు తాపస్యం చేసిన ప్రదేశంగా భావిస్తారు. శంభాల అంటే ఏమిటి? దీనికి కైలాస పర్వతానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? తెలుసుకుందాం. శంభాల అనేది దివ్యమైన, ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ప్రజలు నివసించే ఓ రహస్య రాజ్యం. శంభాల భౌతిక ప్రపంచంలోనే కాకుండా ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థాయిలో ఉందని కొందరు నమ్ముతారు. శంభాల సాధారణ మానవులకు కనిపించదు. కొన్ని రహస్య మార్గాల ద్వారా మాత్రమే అక్కడికి చేరుకోవచ్చునని అంటారు. ఈ మార్గాల్లో ఒకటి మౌంట్ కైలాస్లో ఉండవచ్చునని కొన్ని పాత తాంత్రిక గ్రంథాలు చెప్పడం విశేషం. కొంతమంది సాధువులు మరియు యోగులు ఈ ప్రాంతంలో కనుమరుగైపోయారట. వాళ్ళు శంభాలాలోకి వెళ్ళిపోయారనేది ఓ నమ్మకం. శంభాల గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ ప్రదేశం భౌతికంగా భూమిపై ఎక్కడ ఉందా లేక ఆధ్యాత్మిక లోకమా అనేది ఒక ప్రశ్న. శంభాల గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. మౌంట్ కైలాష్ పర్వతం శంభాలకి ద్వారమని కొందరు, కైలాస పర్వతం కింద లేదా దాని చుట్టూ శంభాల రాజ్యం ఉన్నట్లు కొందరు, హిమాలయాల్లో ఉందని కొందరు, మంగోలియన్ జానపద కథల ప్రకారం గోబీ ఎడారిలో ఉందని కొందరు, ఇది భౌతికంగా లేదు, ఒక ఆధ్యాత్మిక లోకమని మరికొందరు. ఇలా ఈ శంభాల గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ఇదంతా రహస్యంగా ఉన్న నేపథ్యంలో చైనా ఆర్మీ హెలికాప్టర్లు కైలాస పర్వతం సమీపంలో ప్రయాణించాయి మరియు ల్యాండ్ చేయడానికి ప్రయత్నించాయి. అయితే ఒక్కసారిగా ఈ హెలికాప్టర్లు పనిచేయకపోవడం లేదా ఒక తెలియని శక్తి వారిని వెనక్కు నెట్టేసిందని అంటున్నారు. విశ్వసనీయమైన ఆధారాల ప్రకారం ఈ ప్రాంతంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎక్కువగా ఉంటుంది. మౌంట్ కైలాస్ సమీపంలో ఎలక్ట్రానిక్ పరికరాలు పనిచేయకపోవడం, గడియారాల కాండం వేగంగా తిరగడం వంటి వింత సంఘటనలు చోటు చేసుకున్నట్లు అనేక యాత్రికులు చెబుతున్నారు. మౌంట్ కైలాస్ చుట్టూ ఉన్న ఈ రహస్యాలు ఇప్పటికీ ఓ అన్సాల్వ్డ్ మిస్టరీగా ఉన్నాయి. ఈ పర్వతం ఒక అసాధారణ పర్వతం అనడంలో ఎటువంటి సందేహం లేదు. పరమ పవిత్రమైన ఆ కైలాస పర్వతం గురించి ఎంతో కొంత తెలుసుకుని దాన్ని మీకు వివరించే భాగ్యం నాకు కల్పించినందుకు ఆ పరమేశ్వరునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్స్లో తెలియజేయండి.